సమాజం సజావుగా సాగాలంటే ప్రభుత్వం, ప్రజలతో పాటు స్వచ్ఛంద సంస్థల సమిష్టి కృషి ఎంతో అవసరమని ప్రముఖ విద్యావేత్త, వివేకానంద విద్యా సంస్థల అధినేత వమ్మి రఘురాం అన్నారు. జగ్గంపేటలోని వీఆర్ఓ స్వచ్ఛంద సంస్థలో జరిగిన శిక్షణ ముగింపు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. గత నలభై ఐదు రోజులుగా కంప్యూటర్ మరియు డ్రైవింగ్ విభాగాల్లో శిక్షణ పొందిన సుమారు యాభై మంది యువతి యువకులకు రఘురాం చేతుల మీదుగా సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీఆర్ఓ సంస్థ నిరుపేద పిల్లలకు, బాల కార్మికులకు విద్యను అందించడమే కాకుండా ప్రస్తుతం నిరుద్యోగులకు ఉచిత భోజన వసతి సౌకర్యాలు కల్పించి వృత్తి నైపుణ్యాలు నేర్పించడం గొప్ప విషయమని కొనియాడారు. గ్రామీణ ప్రాంత మహిళలకు వారి గ్రామాల్లోనే టైలరింగ్ శిక్షణ ఇవ్వడం ద్వారా వారు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఈ సంస్థ ఎంతగానో దోహదపడుతుందని రఘురాం పేర్కొన్నారు. అలాగే సాయంత్రం వేళల్లో విద్యార్థులకు వాలంటీర్ల ద్వారా ట్యూషన్లు చెప్పించడం అభినందనీయమన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని సంస్థ సిబ్బందికి, వాలంటీర్లకు ఆయన బహుమతులు అందజేశారు. వీఆర్ఓ సంస్థకు పూర్వవైభవం రావాలని, అందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు.
అంటే అంటే అదే అన్న
నాగేష్ నాగేష్ నాగేష్
గ్రూప్లో పెడేస్తాం మొత్తం. డాన్సర్ డాన్సర్ రేటు చూడు చిన్నడా.
తిరుగు నాగేష్, ఇటు తిరుగు, ఇక్కడ చూడు నాగేష్,
మహేష్ మహేష్ బాబు
మహేష్ బాబు, ప్రిన్స్ మహేష్ బాబు.
స్మైల్
ఇక్కడ చూడు
ఏ చోట ప్రవీణ్
చరణ్ చరణ్
చరణ్.
శివరామ్ రాజేష్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ ప్రవీణ్ చంద్రశేఖర్
వస్తున్నారు సార్.
చంద్రశేఖర్
ఫాస్ట్ గారు.
వీళ్ళు అభినందిస్తూ చప్పట్లు కొడతామా?
ఇంటి పనులు కానీ, నిజంగా మీకు ఒక సంపాదించి తీసుకొచ్చిన నాలుగు వేల రూపాయలు ఇస్తే దాన్ని ఎలా ఖర్చు పెట్టడం కానీ, ఏ రకంగా ప్లాన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేయగలరు. అన్ని అన్ని రకాలుగా మీరు బలవంతులే. కానీ ఇటువంటివి వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగపరుచుకుని, ఈరోజు టైలరింగ్ నేర్చుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మేము చూస్తూ ఉంటాం, బ్లౌజ్ కుట్టించుకుంటే పాతిక వందలు మూడు వేల రూపాయలు, అవునా కదా? ఎందుకు ఇస్తారు మూడు వేలు? మన దగ్గర టాలెంట్ ఉంటే, మన దగ్గర క్రియేటివిటీగా ఆలోచించగలిగితే, మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఈరోజు ఉన్నటువంటి ఆ సెల్ ఫోన్లు ఉపయోగించుకొని డిజైన్లన్నీ డౌన్లోడ్ చేసుకుని కుట్టే ప్రయత్నం చేస్తే డబ్బులు వస్తాయి. దీనికి ఏం కావాలి? ధైర్యం కావాలి.
ధైర్యం కావాలి. ధైర్యం కావాలి అని అంటే నిజంగా పెట్టుబడి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? భయం వేస్తుంది మనకు, అప్పు చేస్తే ఎలా పరిస్థితి రా బాబు, నా పరిస్థితి ఏంటో. ఒక్క అడుగు ముందుకు వేయాలి, వేయాలి. ఈరోజు నిజంగా మీరు బాగా కనుక ట్రైన్ అయ్యి కనుక ఉన్నట్టయితే మా ఓటోలో మాట్లాడతాం బ్యాంక్స్తో, ఓ నలుగురు ఐదుగురు టైఅప్ అయితే తీసుకోవచ్చు, చక్కగా లోన్ తీసుకోవచ్చు, ఎక్కడి నుంచి ఆర్డర్ తెచ్చుకోవచ్చు, కుట్టుకోవచ్చు, ఒక షాప్ పెట్టుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే కార్పొరేషన్స్ ఉన్నాయి, బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయి, ఎస్సీ కార్పొరేషన్స్ ఉన్నాయి. ఈరోజు మహిళలకు సంబంధించినటువంటి విషయంలో ఎంతో ప్రోత్సాహకరమైన పథకాలు ఉన్నాయి. మీరు కనుక ధైర్యంగా ముందడుగు వేస్తే మీరు ఉపాధి పొందడంతో పాటు పది మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తులు అవుతారు. అలాగే ఈరోజు కళ్యాణ్ లాంటి వాళ్ళు డ్రైవింగ్ బాగా నేర్చుకుని నేను ఏదైనా వెహికల్ కావాలంటే వెహికల్ ఇప్పించేటటువంటి పరిస్థితి కూడా మనం చేయొచ్చు. మార్గాలు చాలా ఉన్నాయి, కానీ కావాల్సింది నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, ధైర్యం ఉండాలి, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఈ విధంగా కనుక మీరు ముందుకు వస్తే దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు మేము అందించడానికి ఎప్పుడూ సంసిద్ధంగానే ఉంటాం. అలాగే ఆర్గనైజేషన్ నేను కోరుకుంటున్నాను, పూర్వ వైభవం రావాలి ఈ ఆర్గనైజేషన్కి. నేను వచ్చిన వెంటనే కోరుకున్నది ఏంటంటే, ఇటువంటి స్కిల్ కోర్సెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం గవర్నమెంట్తో టైఅప్ అవ్వచ్చు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా అవనివ్వండి, మనం చేసేది మంచి పని చేస్తున్నప్పుడు మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, నేర్పగలిగినటువంటి నైపుణ్యవంతులు ఉన్నాం. కావాల్సినటువంటి పేపర్ వర్క్ చేయడం, ఏ విధమైనటువంటి విధంగా మనం అప్రోచ్ అయితే ఆ రకంగా ఇవన్నీ తెచ్చుకొని ఈ సంస్థ మరింత మందికి ఉపయోగపడేలా, నిజంగా ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, నైబర్హుడ్ అంటే మీ అందరూ తెలుసు, మనం ఉన్న చోట చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ బాగుపరిచేటటువంటి ప్రయత్నం, ఎవరికైతే సహాయం అవసరమో ఆ సహాయం అవసరం వాళ్ళకి చేయందించడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆర్థికంగా పరిపుష్టిగా వాళ్ళు తయారయ్యే విధంగా ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సంస్థ మంచి సంస్థ, మనందరం కూడా ఇటువంటి సంస్థలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతిదీ స్వార్థంతో ఉన్నాం. నాకేంటి, నీకు ఏం చేస్తే నాకేం వస్తుంది అనేటువంటి కాలంలో మనందరం కూడా బ్రతుకుతూ ఉన్నాం. కుటుంబ వ్యవస్థలు కూడా అలాగే ఉన్నాయి. ఒక్క బయట గురించే కాదు, మన కుటుంబంలోనే మనకు సరైనటువంటి సఖ్యత లేదు, ఎవడైనా బాగుంటే రెండో వాడు వారం లేనటువంటి తనంలో మనందరం కూడా బ్రతుకుతున్నాం. మరి ఇటువంటి ఈ కాలంలో కూడా ప్రజల గురించి ఆలోచించి, ప్రజల బాగు కోసం ఆలోచించి, వాళ్ళ ఆర్థికంగా పరిపుష్టి చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సంస్థలని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఖచ్చితంగా ఈ సంస్థకి మనందరం కూడా వెన్నుదన్నుగా ఉండి, ఇప్పుడు ఆయన చెప్పారు సుమారు నలభై బ్యాచ్లు వెళ్ళి ఐదు వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ ఇక్కడ మరి స్కిల్ కోర్సులో తర్ఫీదు పొందారని అంటే ఇది ఒక పెద్ద కుటుంబం. ఈరోజు బాగా బాగున్నటువంటి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, ఇందులో వెళ్ళి ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఆర్థికంగా సహాయం చేయలేకపోయినా సరే మోరల్గా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఆస్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మారిపోతున్నటువంటి వ్యవస్థల్లో రకరకాలైనటువంటి పరిణామాలు ఉన్నాయి. మన ఇంటి పక్కన చూస్తా ఉన్నాం, ఒక అరగజం అరగజం కూడా కాదు, అంగుళం తేడా వచ్చినా సరే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరొక కార్యక్రమం ఈరోజు క్రిస్మస్ గురించి చెప్పారు సార్, యేసుక్రీస్తు.